కేసీఆర్ 1,00,000 కోట్లు దోచుకోవడానికే కాళేశ్వరం కట్టారని కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్ల రామచంద్రం, ఎడ్లరాజు కుమార్లు అన్నారు. ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రొడ్డ రామచంద్రం మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలతో మిడిల్ మానేరు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీటితో నిండిపోతే కాళేశ్వరం నీళ్లతో నిండిపోయిందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిడిల్ మానేరు వద్ద సోమవారం ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ సంగతి ప్రజలందరికీ అర్థమైపోయిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుభాష్ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ లో మాట్లాడిన మాటలు అన్ని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ చెప్పిన మాటలే అవి అని ఆయన అన్నారు. సుభాష్, నీకు దమ్ము ధైర్యం ఉంటే వాహనంలో కాళేశ్వరం తీసుకుపోయి చూపిస్తా, అవి కాళేశ్వరం నీలా చూపిస్తావా అని ఆయన సవాల్ విసిరారు. గత 10 సంవత్సరాలుగా సిరిసిల్ల శాసనసభ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కేటీఆర్ చేసింది ఏమిటంటే దళితులను ఇసుక లారీల కింద చంపిండు, ఇసుక లారీలను అడ్డుకుంటే వారిని ఇబ్బందులకు గురి చేయించిండు, అదే ఆయన గొప్పతనం అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Saddi Lakshma Reddy, AMC vice president Gundati Ramireddy, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్బాయ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగా మల్లారెడ్డి, బండారి బాలరెడ్డి, కదిరి శ్రీనివాస్, మధు యాదవ్, గుంట బుచ్చయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా ప్రజలు కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి వచ్చిన నీళ్లు, ఇలా మన ప్రకృతి ప్రసాదించినటువంటి నీళ్లు తప్ప అక్కడికి కాళేశ్వరం నీళ్ళు అనేది రాలేదు. ఇది ప్రజలకు కూడా గుర్తే. ఇలా ఒకవేళ నీకు దమ్ము ధైర్యం ఉంటే సుభాష్ గారు, నువ్వు మేము బండి పెడతాము, ఆ బండిలో కాళేశ్వరం తోలుకపోతాము, నువ్వు రావాలి. ఇలా ఇవి కాళేశ్వరం నీళ్ళ ఏ నీళ్ళు అనేది చెప్తారు అని చెప్పి మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. మాటి మాటికి మా కేసీఆర్, మా కేసీఆర్, మా కేసీఆర్ అంటున్నావు. 10 సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే 10 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చారు కేసీఆర్ గారికి. కానీ కేసీఆర్ ఏం చేసిండు? ఏం చేసిండయ్యా కేసీఆర్? ఇలా ఈ ప్రజల సొమ్మును దోసుకోవటానికి, అప్పనంగా దోసుకోవటానికి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇలా 1,00,000 కోట్ల రూపాయలు దోసుకొని తిని ఇలా దాన్ని కాపాడుకోవటానికి నీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను ఇలా ప్రలోభాలు పెట్టి అడ్జేస్తా ఉన్నావు. కాబట్టి నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఇలా కేసీఆర్ చేసిన దోపిడీ ఏంటిది? ఇలా సిరిసిల్లాలో కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఇలా ఉసుక లారీలు పోతా ఉంటే దాని కింద దళితులను చంపేస్తే, ప్రజలు తిరుగుబాటు చేస్తే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ అనే ప్రయోగం చేసి ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టిండో ప్రజలందరికీ తెలుసు. ఇది కేసీఆర్ చేసిన గొప్పతనం. అదే కాకుండా ఇవాళ కొండగట్టులో 60 మంది ప్రజలు చనిపోతే కనీసం అక్కడికి పలకరించడానికి కూడా రాలేదు. అట్లాంటి డెవలప్ చేసిండు అని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులు గొప్పలు చెప్తా ఉన్నారు. అదే తన సుట్టము ఇలా కొరుట్లపేటలో ఒక వ్యక్తి చచ్చిపోతే హెలికాప్టర్ మీద వచ్చి ఇక్కడికి వచ్చి చూసిపోయిండు కానీ తప్ప అక్కడ 65 మంది ప్రజలు చచ్చిపోతే ఇలా కేసీఆర్కు ఏమాత్రం కూడా అది కాలేదు. కానీ ఇయా గొప్పతనం నువ్వు చెప్పేది. కాబట్టి ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సుభాష్ గారు మాట్లాడే విధానాన్ని మార్చుకోవాలి. కాబట్టి మేము ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, ఇవాళ నువ్వు ఏం చేసిండయా నీ 10 సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ప్రజలకు. ఇవాళ ప్రజలు ఇలా సంతోషంగా ఉంటే మీకు ఓర్వలేనితనము, ఇలా మీకు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులను చూస్తే మీకు కుట్ర కులంతో జరుగుతూ ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఫస్ట్ చెప్పిండు, దీని మీద చర్చ పెడతాం, మీరు దాన్ని దాటేస్తానికి హైకోర్టు పోయి స్టే తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే హైకోర్టు మిమ్మల్ని చెల్లుమని చెంపదెబ్బ కొడితే వచ్చి ఇలా మీరు కాలబేరానికి వచ్చి ఇలా ఆ మాటలు ఇలా మళ్ళీ అదే కాకుండా మీ స్టే నిన్న మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని కూడా మీరు కోర్టుకు పోవడం జరిగింది. అయినా కోర్టు మీలకు ఏదైనా శిక్ష పడాలని చెప్పి దానికన్నా మీకు కొద్దిగా బుద్ధి జ్ఞానం రావాలని చెప్పి ఉండాలి.
కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డిపేట మండల కార్యాలయంలో ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు కొంతమంది మిడ్మానేరు వద్దకు వెళ్ళి ఇది కేవలం కేసీఆర్ కట్టినటువంటి కాళేశ్వరం నీళ్ళే అని గొప్పలు చెప్తూ అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. సుభాష్ గారు, మిడ్మానేరు కట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. 70% నిర్మించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు దాంట్లో షటర్లు బిటర్లు బిగించుకొని మీరు ఓపెనింగ్ చేసి మేమే కట్టినామని చెప్తా ఉన్నారు. సుభాష్ గారు, మొన్నటి వరకు ఒక వారం రోజుల క్రితం అసలు వర్షాభావ పరిస్థితులే లేవు. ఒక 2-3 రోజుల తర్వాత వర్షాలు బాగా పడి అప్పర్ మానేరు నుంచి ఎల్లంపల్లి నుంచి వచ్చినటువంటి నీళ్ళతోటే మిడ్ మానేరు నిండింది. గీత కూడా జ్ఞానం లేకపోతే నువ్వు ఏం లీడర్ అయ్యా సుభాష్ అన్న, ఏం లీడరు నువ్వు? ఏదో మీ కేసీఆర్ మీ ఆగయ్యనో చెప్తే అది మాత్రమే గుడ్డిగా చదవకు నువ్వు పత్రికగా. నువ్వు ప్రజలల్లో చులకన భావం ఏర్పడుతుంది నీ మీద. ప్రతిసారి ఎవరి మీద ప్రెస్ మీట్ పెట్టినా నువ్వే ముందటికి వస్తున్నావు, ఎవరినేమన్నా నువ్వే మాట్లాడుతున్నావు. ఏమన్నా కనీసం కొంచెం జ్ఞానం ఉండాలి అన్న. రాజకీయాలు చేద్దాం, మంచి రాజకీయాలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడేటువంటి రాజకీయాలు చేయాలి. కానీ కేసీఆర్ చెప్పినట్టు ఆగయ్య చెప్పినట్టు మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని ఈ సందర్భంగా పత్రికా ముఖంగా హెచ్చరిస్తూ, మీరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ను పాతాళలోకం దొక్కుతాం తొక్కుతాం అంటే మిమ్మల్ని ప్రజలు దొక్కిర్రు. గత 10 ఏళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే, ఒక తెలంగాణ సెంటిమెంట్ మీద వచ్చిర్రు. వచ్చిన తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత మీరు ఎన్ని అబద్ధాలు ఆడిరో, ప్రజలకు ఏం చేసిరో 10 ఏళ్ళ ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు, మీకు తెలుసు. మళ్ళీ తిరిగి అదే కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తెచ్చిర్రు. అంటే మీరు అధికారాన్ని కాపాడుకోలేని దౌర్భాగ్య స్థితిలో కూడా ఉన్నారు మీరు. అంటే మీరు ఎట్లాంటి ప్రజలకు ఏం చేయలేదు అన్నట్టే తెలుసు.
ఖబర్దార్, మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ప్రెస్ మీట్ పెట్టుర్రి, పెట్టొద్దనం కానీ జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా మీ అందరినీ హెచ్చరిస్తూ జై భీమ్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.